ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తమిళనాడులో ఘోర ప్రమాదం జరిగిందండి. ఎందుకంటే టీవీకే తమిళ సినీ నటుడు, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ గారు శనివారం మీటింగు నిర్వహించిన రోడ్ షోలో మరణ మృదంగం మోగిందండి. తొక్కిసలాటలో ముప్పై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. వంద మందికి పైగా చేత్రగాతులు, పలువురు పరిస్థితి విషమం. ఎందుకంటే కన్నీటి తొక్కిసలాట ఎందుకు ఏమి అనేది మనం చూసుకుంటే, తమిళనాడులో ఎలక్షన్లు వస్తున్న సందర్భంలో తమిళ సినీ నటుడు కొత్త పార్టీ పెట్టి విజయ్ గారు, ఎందుకంటే ఆయన మంచి హీరో. తమిళనాడులో విజయ్ గారి సినిమాలంటే తెలుగులో కూడా సూపర్ డూపర్ హిట్టు, తమిళనాడులో కూడా సూపర్ డూపర్ హిట్టు, మంచి పేరున్న హీరో. అలాంటి అతను రాజకీయం అరగంటేశం చేసి పార్టీ పెట్టి ఇప్పుడు జనమలేకి మన తిరుగుతూ ఉన్నాడు. అట్లాంటి తిరిగే టైంలో కరూర్ అనే పట్టణంలో కరూర్ అనే పట్టణంలో మన విజయ్ గారు ప్రచార సభ పెట్టాడు. ఆ ప్రచార సభ చూస్తే విపరీతమైన జన సందేహం, ఎక్కడ చూసినా జనం, ఇరుకిరుకు గడులు, జనం అనుకున్న దానికంటే ఎక్కువ మంది రావడం చేశారు. ఏమి ఆ పరిస్థితి అని చూసుకుంటే కానీ ముప్పై ఎనిమిది మంది అమాయకులు చనిపోవడం కూడా జరిగింది. వందకు మందికి పైగా చేత్రగాత్రులు కూడా జరిగింది. ఎందుకు ఈ పరిస్థితి అని చూసుకుంటే మన విరిగిరుకు, ఎందుకంటే విరిగిరుకు తొక్సిలాట, విజయ్ గారి ప్రచార సభలో తొక్సిలాట, ఈ తొక్సిలాటలో పాపం ముప్పై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. మరో ఆ చనిపోయిన వాళ్ళల్లో పదహారు మంది మహిళలు ఉన్నారు, ఎనిమిది మంది చిన్నారులు ఉన్నారు, మరో యాభై మందికి పైగా ఆసుపత్రుల్లో ఉన్నారు. తమిళనాట ఘోర విషాదం. ఈ తమిళనాడులోని కరూర్లో సినీ నటుడు టీవీకి అధ్యక్షుడు విజయ్ ప్రచార సభలో కిక్కరించిన జనం, తొక్కిసలాట జరిగింది. ఇక్కడే విపరీతమైన జనం, ఏడా చూసిన సందు, విపరీతమైన జనం. ఆ జనం తొక్కిసలాటకు చేయలేకుంది. ఏమిటంటే విజయ్ గారు ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్త ప్రచార యాత్రను ప్రారంభించారు. శనివారాలలో మాత్రమే రెండేసి జిల్లాల్లో ప్రచారం చేస్తున్నారు. ఈ శనివారము నమక్కల్లో ఉదయం ప్రచార చేపట్టి సాయంత్రం కరూర్ చేరుకున్నారు. అక్కడ ఏలస్వామిపురంలో రాత్రి ఏడున్నర గంటలకు విజయ్ ప్రసంగిస్తుండగా ఆయనకు సమీపంగా వచ్చేందుకు పలువురు ప్రయత్నించారు. చూడండి, ఆయన ఈ నెల పదమూడో తారీఖున రాష్ట్రం మొత్తం ఎలక్షన్, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తమిళనాడులో ఎలక్షన్లో ఎట్టయినా సరే సీఎం పదవి రావాలని చెప్పి విజయ్ గారు మంచి హీరో, ఆయన జనం విపరీతమైన ఫాలోయింగ్ అతనుకు, ఎందుకంటే అంత మంచి హీరో. ఆయన ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్త ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార యాత్రను ప్రారంభించారు ఈ నెల పదమూడున. అంటే ఆయన శనివారాల్లో మాత్రమే రెండేసి జిల్లాల్లో పర్యటిస్తాడు. ప్రతి ఒక్క శనివారము రెండు రెండు జిల్లాల్లో పర్యటిస్తారు. అట్టగా ఈ శనివారము ఆడ కరూరులో జరిగిన తొక్కిసలాట్లో తమిళనాడులోని కరూరులో సినీ నటుడు TVK అధ్యక్షుడు విజయ్ ప్రచార సభలో కిక్కరించిన జనం తొక్కిసలాట ముప్పై ఎనిమిది మంది చనిపోవడం జరిగిందండి. ఏమిటంటే మనం ఒకటొకటి చూసుకుంటే విజయ్ గారి యొక్క ఫాలోయింగ్ ఎక్కువ, జనాల్లో ఆకర్షణ ఎక్కువ, మంచి హీరో. ఆ పరిస్థితిని చూస్తే చిన్నోళ్ళు పిల్లలు అందరూ వచ్చారు. కానీ విజయ్ సభలో పెను విషాదంగా జరిగిందండి. ఎందుకంటే తొక్కిసలాటలో ముప్పై ఎనిమిది మంది పరిస్థితి చనిపోవడం జరిగింది. వంద మంది పైగా చేత్రగాతలు, పలువురు పరిస్థితి విషమం. ఎందుకంటే జనం కూడా ఆలోచించుకోవాలా, పిచ్చి అభిమానం ఉంటుంది, కానీ అభిమానాన్ని ప్రాణం వరకు తెచ్చుకోకూడదు. ఎన్నో చూసినాం, పుష్ప సినిమా ప్లస్ విజయ్ గారి ఇది ప్లస్ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు తొక్కిసలాట్లు చాలా చూసాం. కానీ జనం కూడా వాళ్ళ ముందు అభిమానం కంటే కూడా ప్రాణం ముఖ్యం. కాబట్టి మీ ప్రాణం నుంచి కూడా జాగ్రత్తగా చూసుకోవాలా, లేదంటే లేదంటే ప్రాణాలు పోతాయి. మీరు ప్రాణాలు పోతే కుటుంబం దెబ్బతింటుంది. చాలామంది ప్రచార సభల్లో కూడా అట్లా జరిగినాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎంతోమంది సినిమా హీరోలు సినీ ఆడియో ఫంక్షన్లకు వాటికి పోతూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా ఉండారు. కాబట్టి ఎవరైనా సరే అభిమానం తర్వాత ముందు మీ ఫ్యామిలీని చూసుకోవాలా, అంతే తప్ప ఫ్యామిలీని వదిలి వదిలి అభిమానాన్ని చూసుకున్నారనుకో పరిస్థితి ఘోరంగా ఉంటుందనే దానికి కూడా ఎన్నో ఉదాహరణలు. అయినా జనంలో మార్పు రాదు. మా హీరో మా అభిమానం ఇప్పుడు చనిపోతే ఎవరు హీరో అభిమానం అన్నం పెడతారు, మీ పిల్లలకి ఎవరు అభిమానం పెడతారు, మిమ్మల్ని ఎవరు చూస్తారు అనేది కూడా ఆలోచించుకోవాలా. ఎందుకంటే కరూరులో టీవీకే ప్రచార సభ ఉదయం నుంచే జనం పడిగాపులు. నాలుగు గంటల ఆలస్యంగా వచ్చిన విజయ్, ఇరుకు రోడ్డులో కిక్కరించిన జనం. సభ ముగి ముగియగానే అదుపు తప్పిన పరిస్థితి. చెట్లపై నుంచి దూకిన జనం, ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట. అట హుటాహుటిన కరూరుకు సీఎం స్టాలిన్. హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపిస్తానని సీఎం స్టాలిన్ గారు అన్నారు. నా గుండె బద్దలైందని విజయ్ గారు కూడా ఎంతో బాధపడారండి. ఎందుకంటే చాలామంది పరిస్థితి చూస్తే ఎవరు కూడా అట్లా జరగకూడదని కోరుకుంటారు, కానీ దురదృష్టవశాత్తు జరిగింది. ఏమిటంటే ఈ తమిళనాట పెను విషాదం చూ ఒక రాజకీయ సభ నృత్య వేదికగా మారింది. తమిళ సినీ నటుడు, తమిళ టీవీకి అధ్యక్షుడు విజయ్ శనివారం కరూరులో నిర్వహించిన రోడ్ షోలో మరణ మృదంగం మోగింది. అసలే లెక్కకు మిక్కిలిన జనం తరలివచ్చారు. దారులు మొత్తం కిక్కిరిగిపోయాయి. పరిస్థితి అదుపు తప్పి తొక్కిసలాటకు దారి తీసింది. అధికార వర్గాలు అందించిన సమాచారం ప్రకారం ఈ విషాదంలో ముప్పై ఎనిమిది మంది మరణించారు. వందకు మందికి పైగా గాయపడారు. మృతుల్లో ఏడుగురు పిల్లలు, పదిహేడు మంది వరకు మహిళలు, మరో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. తమిళ నటుడు విజయ్ టీవీకే పేరుతో రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పుడు నుంచే ప్రచారం మొదలుపెట్టారు మన టీవీకే అధినేత విజయ్ గారు. ఏమిటంటే ఆ పరిస్థితి చూస్తే కన్నీటి పర్వతం. ఏమి చూడండి, మన విజయ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, కరూరు నుంచి తిరుచి విమానాశ్రయం చేరుకున్న నటుడు విజయ్ మీడియాతో మాట్లాడకుండగానే వెళ్ళిపోయారు. తర్వాత ఆయనపై దీనిపై ఒక ప్రకటన విడుదల చేశారు. నా గుండె బద్దలైపోయింది, భరించలేక బాధతో విలువలాడుతున్నాను. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తానని విజయ్ గారు పేర్కొన్నారు. అదుపు చేయలేకనే విషాదాలు. ఎందుకంటే చూడండి, ఎగ్జాంపుల్ ఎన్నైనా చూడండి. పిప్పర్ ఢిల్లీలో రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి ప పద్దెనిమిది మంది ప్రాణాలు. జూన్లో బెంగళూరులో ఆర్బీఐ జట్టు ఐపీఎల్ విజయోత్సవ కార్యక్రమంలో తొక్కిసలాటలో పదకొండు మంది. ఇప్పుడు తమిళనాడులో ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. వీటన్నిటికీ కారణం తక్కువ స్థలంలో ఎక్కువ మంది గుమికూడడం, ఎవరికి వారే తమ ముందుకు దూసుకుపోవడానికి ప్రయత్నించడం, అన్నిటికన్నా ముఖ్యంగా గుంపును కట్టడి చేయలేకపోవడమే. మన దేశంలో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, మార్కెట్లు, సినిమాలు వంటివి ఎప్పుడూ కిక్కరించి కనిపిస్తాయి. ఇంకా జాతరల వేడుకల సమయంలో జనం గుమికూడుకుంటూ సాధారణంగా దానికి తోడు సినీ నటుల కార్యక్రమాలు, రాజకీయ సభలు, ర్యాలీలు భారీగా జనం పోటెత్తుతూ ఉంటారు. అట్లా చాలామంది చనిపోయారు. దీని ఉదాహరణగా మనం చెప్తున్నాం. అట్లాగా పాపం తొక్కిసలాట సమయంలో పోలీసులు అనాయులుగా మారిపోయారు. పరిస్థితిని అదుపులేక తేవడం వారికి అసాధ్యంగా మారింది. చీకట్లో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావలేదు. తొక్కిసలాటలో చిక్కుకున్న జనం ఊపిరాడక ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. సహాయం చేయండి ప్లీజ్ పోలీస్ అంటూ అర్థనానాలు చేశారు. చాలామంది అక్కడే స్పృహ కోల్పోయారు. కన్నీటి సం సంద్రంలా కరూర్ ప్రభుత్వ ఆసుపత్రి. క్షతగాత్రులను తరలించేందుకు సుమారు యాభై అంబులెన్సులను ఉపయోగిస్తారు. క్షతగాత్రులు, మృతదేహాలు, బాధిత కుటుంబాల రోదనలతో కరూర్ ప్రభుత్వ ఆసుపత్రి శోక సముద్రంగా మారింది. చూడండి ఏంది పరిస్థితి చూస్తే ఎక్కడ జనం, పోలీసులను పోలీసులు కూడా అదుపులు చేయలేకపోయారు. పోలీసుల నుంచి కూడా కాలేదు. ఇట్లాంటి సభకు కూడా జనం కూడా ఆలోచించుకోవాలండి. ఇదేనండి మన హీరో విజయ్ గారి సభలో తొక్కిసలాట జరిగి తమిళనాడులో ఘోర ప్రమాదం జరిగింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.